నేను కాపాడుతున్నా నీ చట్టాలనే నువ్వు కాపాడుతుంది క్యారెక్టర్ పది మంది విడికి అని ఎవరు అడిగినా ఎవరు నచ్చిన వాళ్ళు కదా అవునా అవునా ఎవరైనా అక్కడనే వచ్చి చేయాలనుకుంటే

నాకు తన పంపించే నాకు ప్రూఫ్స్ అని పంపిస్ పంపించాల్సిన అవసరం నాకు లేదు మాట్లాడు నేను మాట్లాడదు కానీ ఏం మాట్లాడద్దు నువ్వు ఇవన్నీ చేసుకుంటూ కూర్చోని మామూలుగా నువ్వు కాల్ చేసిన వాటికి నేను మామూలుగా మాట్లాడినా ఇష్టం మాట్లాడాలనుకుంటే ఇష్టం ఏవత్తే నువ్వు నా ఫ్యామిలీకి వచ్చి ఇష్టం నువ్వు నువ్వు డిపాండ్ చేసా పది మందితో అలవాటు నీకు ఈయన కాదు నీకు ఇంకెంతమంది పంపిలేదు మంది పంపించి మాట్లాడు మాట్లాడదు మాట్లాడు చెప్పకుండా ఆడకు ఇంక్వైరీ నువ్వు నా అల్లుడే నాడే నీకు నీకు మంది మంచి రోడ్లు ఎంత మంది కొట్టే అంత మంది రోడ్లు మాట్లాడేడు ఇగో నీ అల్లుడే నా దగ్గరకు వచ్చి మాట్లాడింది నీ అల్లుడే దొరికిండు నీ అల్లుడికి కళ్ళు చెప్పిన నీ అల్లుడే దొరికింది కాబట్టి నీ అల్లుడే కొడవాలి నువ్వు తెలియ నీకు ఇంత ఉంటే మరి ఫస్ట్ తెలియజేసుకునే దానికి ఎంత ఉండాలి నేను అంటే కదా దాన్ని నేను ఏమంటలేమంటలేదు కదా నా మొగ్గుంటే వేసుకొని పోయి అనలేదండి అహాగుడు ఎంత వేసుకొని పోయి అనలేదండి నా ముగ్గురెంట్ పోయి అంటే నా ముగ్గున్న నా మొన్న వేసుకొని ఎడజీది ఇవన్నీ మోసుకొని నీ నీ నువ్వు బతుకు నీ నీ మగుడు వచ్చితే నీ మగుడు నీ కోసం పడుతుండు నువ్వు ఎంత మందిని మోసం చేస్తావండి బసీ నా నా మగడు ఎందు నీకు నా మగ్గుడు ఎన్ని నీకు మీకు నాలుగు రోజులు ఇది కూడా పోరొస్తాడు నీకు నాలుగు రోజులు అయితే ఈరు కూడా బోరు వస్తాడు వద్దు వదిలేసి నీ బతుకు నువ్వు బతుకు మా బతుకుతాం మా డాన్స్ సినిమాలు కావద్దు చర్చే అందరం చేస్తాం చర్చ అందరం చేద్దాం అంతే కానీ నువ్వు ఇవన్నీ రావద్దు నువ్వు సినిమాలు కావద్దు వదిలిపెట్టు మర్యాదగా నా మగ్గురిని వదిలిపెట్టు నువ్వు అన్ని నీకు ఎక్కడితే అధికారం నా మగ్గురిని ఇంటికి తెచ్చుకునేది నువ్వు అనుకుంటున్నావేమో నీ వదిలిపెట్టడం అనేది జరగదు ఏం చేస్తావు సిగ్గు లేదు కొంచెమన్నా ఊరంతా పుకార్ లేచింది ఊరంతా పుకార్లు ఎత్తుకున్నావు సిగ్గు లేదు నీ ఊర్లో పది మంది నీకు ఎందుకు ఎందుకు మూడు పది మంది ఇంకా ఇంకో పది మంది ఒకసారి లేదు నేను అవన్నీ తెలిసిన తర్వాత ఎట్లా ఊరంతా పుకార్లు వేసి నా చుట్టాల పుకార్ లేచి నా అమ్మ చుట్టాలు లేదు అప్పు మీరు అది అందరు ఉన్నారా అమ్మా నీకు నీకు నీ పాప పెళ్ళైన తర్వాత ఎట్లే నీ దగ్గరకి అసలు పెళ్ళాకెట్లొస్తాను పెళ్ళి అనుకున్నా పెళ్ అయిన కాదు కాదు నువ్వు పెళ్ళి అయినాక ఎట్లా వస్తావు నువ్వు పెళ్ళి నేను వదలని వదలనంటే నువ్వు పెళ్ళి అయినాకెట్ వస్తావు పెళ్ళి అయినాకెట్ వస్తావు నా బారిదా మనం చేసుకోలేదా ఎవరు చేసుకుంటు నువ్వే వచ్చినావు వాళ్ళ దగ్గరికి నువ్వే వచ్చినావు నువ్వు బాగానే ఆయన అంటో దానే కాదు నువ్వే వచ్చినా నువ్వే వచ్చినావు చెప్పి నువ్వే నువ్వే చేస్తున్నావు తీసుకుంటుండీ వస్తున్నావు కాబట్టి నేను తీసుకొచ్చింది కదా మీ దగ్గరికి తీసుకొచ్చింది కదా నువ్వు చెప్పేది ఒక రకంగా ఉంది ఆయన చెప్పేది ఒక రకం నువ్వు చెప్పే అన్ని అబద్ధాలు ఆయన ఇట్లా చెప్పని చెప్పట్లేదు నువ్వే వచ్చినావంట నువ్వే గెలికినావంటే రండి రమ్మని చెప్పు ప్రూఫ్స్ అన్ని ఎట్లా తెలిసేదో నీకు ఏమైనా తెలివి ఉన్నా ఏం జరిగినా జాబ్ చేస్తున్నా అంటున్నావు ఒక భార్య పెట్టుకొని డైవర్స్ కాకుండా నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు లీగల్ గా ఎట్లా చెప్తాడు అది చేసుకుందంట ఎట్లా మాట్లాడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు